మీకు చెప్తా, బ్యూటీ ఆఫ్ బిఎస్పీ అంటే ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో, దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉంటాయి. ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా కేవలం వాళ్ళ స్వార్థం కోసం పనిచేస్తూ ఉంటాయి. పార్టీ పదవి తీసేస్తే పరిగెత్తుకుంటా వేరే పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటారు. పార్టీలో అధికారం మారిపోతుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు జంపులు చేసేస్తూ ఉంటారు. బ్యూటీ ఆఫ్ బిఎస్పీ అంటే ఏంటంటే, ఈ స్టేజ్ పైన మీరు ఒక్కసారి గమనించండి మిత్రులారా, మాజీ రాష్ట్ర అధ్యక్షులు ముగ్గురు కూర్చో ఉన్నారు ఇక్కడ. రాష్ట్ర అధ్యక్షులు ముగ్గురు కూర్చో ఉన్నారు. పెద్దలు మన మల్లికల్ గారు అయితేనేమి, సంపదరావు గారు అయితేనేమి, పరంజిత్ గారు అయితేనేమి, రాష్ట్ర అధ్యక్షులుగా విరమించిన తర్వాత మరొకసారి రాష్ట్ర అధ్యక్షుడిని మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ గారు అయితేనేమి, ఇక్కడ మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బహుజన సమాజ్ వ్యక్తుల కంటే కూడా పార్టీ చాలా గొప్పది, బహుజన సమాజ్ పార్టీ చాలా గొప్పది, ఏనుగు గుర్తు చాలా గొప్పది. That is the beauty of BSP అని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, చాలా కాలాతీతమైంది, మన ముఖ్య అతిథులు మాట్లాడాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి నేను రెండు మాటలు చెప్పి మాత్రమే నేను ముగించేస్తా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నేటికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, బహుజన వర్గాలు కూటికి గుడ్డకు విద్యకు వైద్యానికి మనమంతా చేతులు జారుస్తూ ఉంటే ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ కమ్మారెడ్లకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ కమ్మారెడ్లు ఈ రెండు పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, మీకు ఒకటే చెప్తా ఉన్నా, మా ఓట్లు దండుకుని మీరు అధికారంలోకి వచ్చినారు, మా రక్త సుఖాలతో మీరు అధికారంలోకి వచ్చినారు, మా చెమట చుక్కలతో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ వర్గాలను మీరు డెవలప్ చేసుకుంటా పోతున్నారు, మీ వర్గాలను అభివృద్ధి చేసుకుంటా పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు అయినా అధికారం మారుతా ఉంది కానీ మన బతుకులు మారడం లేదు. ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఈ బహుజన వర్గాల యొక్క బిడ్డలకు బంగారు భవిష్యత్తు వేసుకున్నట్లయితాము అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేమి చాలా పెద్ద దూరమైనటువంటి అంశమే కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో వస్తే కొట్టిందంతా, దెబ్బలు తిన్నదంతా బహుజన వర్గాలు. ఈరోజు చంద్రబాబు అధికారంలో ఉంటే ఈరోజు దెబ్బలు తింటూ ఉండేది, బాధలు పడుతూ ఉండేది అంతా కూడా బహుజన వర్గాలు. లోకేష్ ఉన్నాడు, ఆయన లేకపోయినా కూడా లేపుతా ఉన్నాడు చంద్రబాబు, ఆయన నాయకుడిగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి నేను మళ్ళా నాకు అవకాశం నేను మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఎక్కడ కూడా, నేను ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతానికి వారసులు, కాన్షీరామ్ గారి సిద్ధాంతానికి వారసులు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలా మంది మాట్లాడుకుంటూ ఉంటారేమో, అంబేద్కర్ గురించి పుంకాలు పుంకాలుగా మాట్లాడుతూ ఉంటారు, కాన్షీరామ్ గారు ఫోటో పెట్టుకుని పెద్ద ప్రోగ్రాములు చేస్తూ ఉంటారు. కానీ మిత్రులారా, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ నాయకుడు, బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతానికి అసలు సిసలైన వారసుడు.
ఆచార్య వారసులు మనం. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత మన భుజ స్కంధాలపైన ఉంది. మనం చెప్తా ఉన్నా, ఉద్యమిద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్షీరామ్ కోరుకున్నట్టు కలలని మనము చాలా సంవత్సరాలుగా ఈ పార్టీని మన భుజాలపైన వేసుకుని నడుస్తూ ఉన్నాం. మీరు ఎక్కడ కూడా అధైర్యపడద్దు, మీరు ఎక్కడ కూడా అధైర్యపడద్దు, మీరు ఎక్కడ కూడా అసహనానికి లోనవ్వద్దు. నేను ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది, తెలుగుదేశం పార్టీ నామరూపాలు లేకుండా పోయింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు, ఈ తెలుగుదేశం పార్టీలు, భారతీయ జనతా పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు ఈ రోజు ఉంటాయి, రేపు వెళ్ళిపోతాయి. కానీ మిత్రులారా, మనం గుర్తుపెట్టుకుందాం, ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భూమి పైన మనుషులు నివసించేంత వరకు అంబేద్కర్ సిద్ధాంతం ఎప్పటికీ చావదు, బహుజన్ సమాజ్ పార్టీ ఎప్పటికీ చావదు. బహుజన్ సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అధికారంలోకి వస్తుంది. బెన్ కుమారి మాయావతి గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతారు. ఆయన తర్వాత మన బతుకులంతా మారుతాయని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ, నాకు రాష్ట్ర అధ్యక్షులుగా అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు, బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు ఆమెకి, బెహన్ కుమారి మాయావతి గారికి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, అదేవిధంగా చిన్న వయసులోనే అందరూ చెప్తున్నారు, చాలా చిన్న వయసులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు బాబు,
రాష్ట్ర అధ్యక్షులు,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్ర అధ్యక్షులైనారని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవనీయులు పెద్దలు రామ్జీ గౌతమ్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా, ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా. బహుజన్ సమాజ్ పార్టీని పెద్దలందరూ కూడా, మన పరంజ్యోతి గారు కావచ్చు, మన గురప్ప గారు కావచ్చు, పెద్దలంతా కూడా.